డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక టెస్టిమోనీ చెప్తానండి. ఇది ఎవరైనా ఈ పిల్లల కోసం ఎవరైనా పుట్టకుండా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఈ యొక్క టెస్టిమోనీ ద్వారా తెలుసుకోవచ్చండి. నాకు ఒక థర్టీ ఎయిట్ ఇయర్స్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి, థర్టీ ఎయిట్ ఇయర్స్ అనమాట అబ్బాయికి. సో అసలు వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. ఏం చేతనంటే ఆ స్పెర్మ్ కౌంట్ ఏదైతుందోనండి అది జీరో ఉంది. జీరో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు పిల్లలు కలగడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదండి. వాళ్ళు నాకు పదో తారీఖు ఫిబ్రవరిలో నా నా దగ్గరికి రావడం జరిగిందండి. నేను టెస్ట్ చేసిన తర్వాత నాకు కూడా సేమ్ అదే రిజల్ట్స్ నాకు కనిపించింది. అయితే నేనేం చెప్పానంటే, మీరు సిక్స్ మంత్స్ వాడాలమ్మా, సిక్స్ మంత్స్ వాడిన తర్వాత కంపల్సరీ మీకు ఈ యొక్క ఈ రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగిందండి. తర్వాత వాళ్ళు నాకు ట్వంటీ సిక్స్త్ మేకి నా వద్దకు రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత నేను వాళ్ళని టెస్ట్ చేసిన తర్వాత నేను చెప్పానండి, ఆ వాల్యూస్ నేను చెప్తానండి. ఇది టెన్ టు అంటే ఫిబ్రవరికి ఆ యొక్క ఈ సెమెన్ వాల్యూమ్ వచ్చండి వన్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ పాయింట్ టూ ఉండాల్సింది వన్ పాయింట్ టూ ఉంది. లిక్విఫైయింగ్ టైం వచ్చేసేసి టెన్ పాయింట్ టూ నుంచి థర్టీ పాయింట్ టూ ఉండాల్సింది టెన్ పాయింట్ నైన్ ఉందండి. అలాగే నెంబర్ ఆఫ్ స్పెర్మ్ స్పెర్మ్స్ వచ్చి టూ పాయింట్ ఫోర్ నుంచి త్రీ పాయింట్ నైన్ ఉండాల్సింది జీరో జీరో పాయింట్ త్రీ ఉంది. మొటాలిటీ రేట్ వచ్చేసేసి six point zero point six నుంచి జీరో పాయింట్ ఎయిట్ ఉండాల్సింది జీరో పాయింట్ టూ ఉందండి. సో అదే మళ్ళీ ట్వంటీ సిక్స్త్ మే వచ్చేటప్పటికండి ఈ వాల్యూస్ అన్నీ కూడా ఇంక్రీజ్ అవ్వడం జరిగిందండి. స్పెర్మ్ వాల్యూమ్ వచ్చేసేసి టూ పాయింట్ త్రీకి వచ్చింది. అలాగే లిక్విఫైయింగ్ టైం వచ్చేసేసి ట్వంటీ నైన్ పాయింట్ సెవెన్కి వచ్చింది. నెంబర్ ఆఫ్ స్పెర్మ్స్ వచ్చేసేసి టూ పాయింట్ నైన్ వచ్చింది. అలాగే ఈ మొటాలిటీ రేట్ వచ్చేసేసి జీరో పాయింట్ సెవెన్ అండి. సో ఈ ప్రకారంగా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మీకు ఎయిట్ మిలియన్ నుంచి ఫిఫ్టీన్ మిలియన్ వరకు ఉండడానికి అవకాశం ఉంది అని చెప్పానండి. అప్పటి వరకు నాకు వాళ్ళు టెస్ట్ చేయించుకున్నారని చెప్పలేదు ఫ్రెండ్స్. తర్వాత ఆ అబ్బాయి చెప్పారండి, సార్ నేను ఆల్రెడీ టెస్ట్ చేయించుకున్నాను, ఎందుకంటే మీకు వచ్చే ముందు ఈ రెండు చెక్ చేసుకుందామని అని చెప్పి అతను చెప్పాడండి ఫిఫ్టీన్ మిలియన్కి వచ్చిందని చెప్పి. డియర్ ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ మిలియన్కి వచ్చిందంటే ఇక వాళ్ళకి అతి త్వరలో వాళ్ళకి ఆ యొక్క పిల్లలు పుట్టేటువంటి అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇదొక టెస్టిమోనీ ఫ్రెండ్స్.